తను కాపాడుతూ, తన సైన్యం కాపాడుతూ ఆ ఊర్లో ఆశ్రయం పొందుతున్నాడు. సౌలుకి భయపడి, చంపడానికి చేతకాక కాదు, అభిషేకించబడిన వానికి విరోధంగా చెయ్యి ఎత్తకూడదు అని దేవుని భయముతో సౌలు మీదకి యుద్ధానికి పోలే పోలే పోలే. బలము లేక కాదు, దమ్ము లేక కాదు, తాను ఛేదించాలని అనుకుంటే నిమిషాల్లో సౌలుని చంపగలడు దావీదు. కానీ మౌనంగా ఉన్నాడు దేవుని భయం కలిగి. అందుకని సౌలుకి దాగి ఉన్నాడు దావీదు, ఆ పట్టణంలో దాగి ఉన్నాడు. ఇతని భరోసా ఏంటంటే, ఈ ప్రజలకి నేను అండగా ఉన్నాను, ఈ ప్రజలు నాకు అండగా ఉంటారు, ఈ ప్రజలకి నేను సంరక్షకునిగా ఉన్నాను. ఎవరైనా వ్యతిరేకంగా వస్తే నా ప్రజలే నా కొరకు యుద్ధం చేస్తారు అనుకున్నాడు. అంతలో సౌలు రానే వచ్చాడు. కైలా పట్టణంలో దావీదున్నాడన్న సంగతి విని వస్తున్నాడు. అలా వినటానికి కారణం ఆ పట్టణ ప్రజలే ఇన్ఫార్మర్గా మారిపోయారు. దావీదుతో ఉన్నట్లుగా ఉంటూ, దావీదు పక్షంలో వహించినట్లుగా వహిస్తూ సౌలుకి ఇన్ఫార్మర్గా ఉన్నారు. ఆ తర్వాత సౌలు రావడం ప్రారంభించాడు. చివరికి ఏ పట్టణం తనను సంరక్షిస్తుంది అనుకున్నాడో ఆ పట్టణమే దావీదును అప్పగించడానికి సిద్ధపడ్డారు. పోరాటాలు చూసారా ఎలా ఉందో? ఇలాంటి పోరాటాలు మనకు సంభవిస్తే మనం ఉంటామా? నేను అంటాను, దేవుడు ఏర్పరచుకున్న వారు, వారి మీదకి ఎన్ని తుఫాన్లు వచ్చినా వారు మాత్రమే ప్రభులో నిలబడగలరు. అందరం చప్పట్లు కొడదామా ఒకసారి గట్టిగా? హల్లెలూయా. ఈ మాటలు ధ్యానిస్తున్నప్పుడు నాకు తొంభై ఆరవ సంవత్సరం జ్ఞాపకం నాకు వచ్చింది. అప్పుడు కూడా నేను అన్నీ వదిలి పారిపోవాలి, దూరంగా వెళ్ళిపోవాలి, ఏ మనుషుని ముఖం చూడకూడదు అని తీవ్రమైన బాధ, ఆందోళన, రాత్రంతా వేదన, కన్నీళ్లు, దుఃఖముతో రాత్రి గడిపాను. ఆ రోజుల్లో నాకు కలిగిన బాధ, నింద, అవమానం ఇంతంత కాదు. ఆ సమయంలో మన పాత విశ్వాసులు, జిఎం కాలనీ విశ్వాసులు, ఎన్టీపీసీ విశ్వాసులు, వాళ్ళు నాకు అండగా నిలబడి వాళ్ళు అన్న మాట నన్ను అలాగ నిలబెట్టి ఈ రోజు వరకు ఆ మాటలకి నేను కృతజ్ఞత కలిగి ఉన్నాను. దేవునికి స్తోత్రం. వారు నాకు అండగా నిలబడ్డారు. ఎవరు ఎంతమంది మాట్లాడినా ఏంటి పాస్టర్ గారు మేమున్నాం అని ఆ స్థానికంగా మాట్లాడిన ఆ మాటలు ఇప్పటికీ నాకు గుర్తుంది.
నా జీవితంలో ఎప్పుడు నేను ఆ మాటలు మర్చిపోలేను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మనసారా దీవిస్తున్నాను. ఇంకా ప్రభులో మీరందరూ ఎదిగి వర్ధిల్లుదురుగాక. ఆమేన్, ఆమేన్.